B R nine T V Telugu news channel కి స్వాగతం. తాడిపత్రి పట్టణానికి చెందిన షాజహాన్ అనే వ్యక్తి బైక్ నుంచి పడిపోయి తీవ్రంగా గాయపడ్డాడు. తాడిపత్రి హాస్పిటల్ నుంచి మెరుగైన వైద్యం కోసం అనంతపురం తరలించేందుకు వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ ను పిలిపిస్తే సిబ్బంది ముందు ఫోటోలు తీసి అప్రూవల్ వస్తేనే తీసుకెళ్తామంటూ అరగంట పాటు ప్రాణాలతో పోరాడుతున్న వ్యక్తిని అలాగే ఉంచారు. చివరికి అప్రూవల్ రాలేదని చెబుతూ తీసుకెళ్లమని చేతులెత్తేశారు. దిక్కుతోచని పరిస్థితిలో బాడుగ అంబులెన్స్ ద్వారా అనంతపురం తరలించారు. అక్కడ లేట్ అయిందని చెప్పి తిరిగి కర్నూలు ప్రభుత్వ హాస్పిటల్కు పంపించారు. ప్రస్తుతం షాజహాన్ అక్కడ చికిత్స పొందుతున్నాడు.
నాకు రానా?
నువ్వు తిప్పితే ఇదే ప్రాబ్లం చెప్తున్నా.
నా అడిగినావా? ఫోటో
ఫోటో లేదండి.
టాబ్లెట్ ఇస్తారంట.
లేదు.
పాతగా ఏమంటే చూపించుకుంటాను, నొప్పి లేకుండా. నాకు రానా?
నువ్వు తిప్పితే ఇదే ప్రాబ్లం చెప్తున్నా.
నా అడిగినావా? ఫోటో
ఫోటో లేదండి.
టాబ్లెట్ ఇస్తారంట.
లేదు.
పాతగా ఏమంటే చూపించుకుంటాను, నొప్పి లేకుండా.